ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి అమరావతి పర్యటన కోసం ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంతం ఒక్కసారిగా ఉరుకులు పరుగులతో సన్నాహాలతో కలకలాడుతోంది. మే 2వ తేదీన జరిగే శంకుస్థాపన కార్యక్రమం, బహిరంగ సభ కోసం రాష్ట్ర డీజీపీ కార్యాలయం భారీ ట్రాఫిక్ మళ్లింపు ప్రణాళిక సిద్ధం చేసింది. ఇందుకు సంబంధించిన వివరాలు డీజీపీ కార్యాలయం వెల్లడించింది. ప్రధాని సందర్శన సజావుగా సురక్షితంగా సాగేందుకు మే 2న ఉదయం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు జాతీయ రాష్ట్ర రహదారులపై ట్రాఫిక్ను మళ్లించే ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ మళ్లింపులు ముఖ్యంగా భారీ వాహనాలు, లారీలు, మల్టీ యాక్సెస్ రోడ్లు, మల్టీ యాక్సెస్ గూడ్స్ వాహనాలపై దృష్టి సారించాయి. సాధారణ ప్రయాణికులకు ఇబ్బంది తగ్గించేందుకు ప్రత్యామ్నాయ మార్గాలను ఖచ్చితంగా రూపొందించారు. ఇక్కడ ఈ మార్గాలంటే ఒకసారి గమనించండి. చెన్నై నుంచి విశాఖపట్నం వెళ్ళే వైపు విజయవాడ, ఇబ్రహీంపట్నం మీదుగా వెళ్ళే భారీ వాహనాలు ఒంగోలు జిల్లా త్రోవగుంట నుంచి చీరాల, బాపట్ల, రేపల్లె, అవనిగడ్డ, పామర్రు, గుడివాడ, హనుమాన్ జంక్షన్ మీదుగా మళ్లించబడ్డాయి. విశాఖపట్నం నుంచి చెన్నైకి వెళ్ళే వాహనాలు ఇదే రూట్ను అనుసరించాలి. ఇక చిలకలూరుపేట నుంచి విశాఖపట్నం ఈ రూట్లో వాహనాలు పెదనందిపాడు, కాకుమాను, పొన్నూరు, చందోలు, చెరుకుపల్లి, భట్టిప్రోలు, పెనుమూడి బ్రిడ్జి మీదుగా అవనిగడ్డ, గుడివాడ ద్వారా విశాఖ చేరుతాయి. ఇక బోయపాలెం క్రాస్ నుంచి విశాఖపట్నం వెళ్ళే మార్గంలో ఈ మార్గంలో వాహనాలు ఉన్నవ గ్రామం నుంచి ఏబిపాలెము, పాండ్రపాడు, పొన్నూరు మీదుగా పై రూట్లో కలుస్తాయి. ఇక గుంటూరు నుంచి విశాఖపట్నం బుడంపాడు క్రాస్ ద్వారా తెనాలి, వేమూరు, కొల్లూరు, వెల్లటూరు జంక్షన్ మీదుగా పెనుమూడి బ్రిడ్జికి చేరి అక్కడి నుంచి విశాఖ బయలుదేరతాయి. ఇక గన్నవరం నుంచి హైదరాబాద్ అగిరిపల్లి, శోభనాపురం, గణపవరం మీదుగా వాహనాలు మైలవరం, జీకొండూరు, ఇబ్రహీంపట్నం ద్వారా హైదరాబాద్ చేరుకుంటాయి. ఇక విశాఖపట్నం నుంచి హైదరాబాద్ హనుమాన్ జంక్షన్ నుంచి నూజివీడు, మైలవరం, జీకొండూరు మీదుగా ఇబ్రహీంపట్నం ద్వారా హైదరాబాద్ రూట్ సిద్ధం చేశారు. ఇక మల్టీ యాక్సిల్ వాహనాలకు <clears throat> break అని చెప్పాలి. చెన్నై నుంచి విశాఖపట్నం వెళ్ళే మల్టీ యాక్సిల్ గూడ్స్ వాహనాలు చిలకలూరుపేట, ఒంగోలు, నెల్లూరు వద్ద ఆపేసబడతాయి. అదేవిధంగా విశాఖ నుంచి చెన్నై వెళ్ళే వాహనాలు హనుమాన్ జంక్షన్, పొట్టిపాడు టోల్గేట్ దగ్గర నిలిపివేయబడతాయి. ఈ వాహనాలు మే 2వ తేదీ రాత్రి 9 గంటల తర్వాతే ముందుకు సాగే అవకాశం ఉంటుంది. ప్రధానమంత్రి మోడీ మధ్యాహ్నం 3 గంటలకు గన్నవరం విమానాశ్రయంలో దిగుతారు. అక్కడి నుంచి హెలికాప్టర్లో అమరావతిలోని హెలీప్యాడ్కు చేరుకుంటారు. జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో రోడ్ షో రద్దు చేసినప్పటికీ 1.1 కిలోమీటర్ దూరంలో కారులో ప్రయాణిస్తూ ప్రయాణికులు అభివాదం చేస్తారు. సాయంత్రం 4 గంటలకు వెలగపూడిలోని సచివాలయం వెనక ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో దాదాపు 5 లక్షల మంది ప్రజల సమక్షంలో శంకుస్థాపన కార్యక్రమం జరుగుతుంది. ఈ సభకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, కేంద్ర రాష్ట్ర మంత్రులు, ప్రముఖులు హాజరవుతారు. అలాగే ఈ కార్యక్రమంలో ప్రధాని మోడీ సుమారు 1,00,000 కోట్ల విలువైన అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తారు. మొదటి దశలో 65,000 కోట్ల విలువైన పనులకు శంకుస్థాపన చేపడుతున్నారు. ఇందుకు సంబంధించి శాసనసభ, హైకోర్టు, సచివాలయం వంటి కీలక ప్రభుత్వ భవనాల నిర్మాణం ఉంది. ఇప్పటికే 41,000 కోట్ల విలువైన పనులకు టెండర్లు ఖరారు కాగా అమరావతి ప్రపంచ స్థాయి నగరం తీర్చిదిద్దే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతుంది. చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. 3 వేదికలు ఏర్పాటు చేశారు. ప్రధాన వేదికపై ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం సహా 20 మంది ప్రముఖులు ఆసీనులు అవుతారు. రెండో వేదికపై 100 మంది వీఐపీలు, మరొక వేదికపై సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయబడ్డాయి. 250 ఎకరాల విస్తీర్ణంలో ఈ సభా వేదిక జరిగింది. ఇందులో 28 ఎకరాలు వేదిక, 40 ఎకరాలు వాటర్ ప్రూఫ్ టెంట్ల కోసం వినియోగించబడ్డాయి. ఇవి 2.4 లక్షల మంది సీటింగ్ సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. సభకు చేరుకునేందుకు 8 ప్రధాన రహదారులు గుర్తించారు. మరియు 2000 ఆర్టీసీ బస్సులు, 700 ప్రైవేటు బస్సులతో ప్రజలను తరలించి ఏర్పాట్లు చేశారు. వాతావరణం స్వల్ప మార్పులు ఉండవచ్చునన్న సమాచారంతో జల్లులు పడినా సభకు ఇబ్బంది కలగకుండా తగు చర్యలు తీసుకున్నారు. భద్రతా ఏర్పాట్లను స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ SPG పర్యవేక్షిస్తుంది. రైతులకు ఆహ్వానం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమరావతి నిర్మాణానికి స్వచ్ఛందంగా భూములు ఇచ్చిన రైతులను ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఆహ్వానించారు. అమరావతి ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆత్మగౌరవం, రైతుల త్యాగము రాజధాని సాకారం చేస్తుందని పేర్కొన్నారు. ఇది సాంస్కృతిక కార్యక్రమాలతో అద్భుతంగా అమరావతి రాజధాని పునర్నిర్మాణం కార్యక్రమం జరుగుతోంది. దానికి భారత ప్రధాని స్పెషల్ గెస్ట్గా వస్తున్నారు. భారీ భారీ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అమరావతి రాజధాని అభివృద్ధిని కాంక్షించే ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం కోరుతుంది. Thank you very much. Have a nice day.